ప్రపంచంలో వింతలు అనగానే ఈజిప్ట్ పిరమిడ్లు, చైనా వాల్, తాజ్మహల్ పేర్లు చెప్తారు. కానీ ప్రపంచం గుర్తించిన అందాలు చాలా ఉన్నాయి. అందులో మహారాష్ట్రలోని ఎల్లోరా గుహల్లో భాగమైన కైలాస ఆలయం ఒకటి. ప్రపంచంలో ఒక కొండను పైనుంచి తొలుస్తూ వెళ్ళి నిర్మించిన అతిపెద్ద ఏకశిలా నిర్మాణం ఇదొకటి. మరి అత్యద్భుతమైన ఈ ఆలయ నిర్మాణం గురించి, అక్కడ విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మహారాష్ట్రలోని ఎల్లోరా గుహల్లో ఉన్న కైలాసనాథ ఆలయం ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన ఏకశిల ఆలయంగా గుర్తింపు పొందింది. అయితే ఈ ఆలయాన్ని కేవలం ఒకే శిలతో చెక్కి నిర్మించారంట అప్పటి శిల్పులు. మామూలుగా ఏ నిర్మాణాన్ని అయినా పునాదుల నుంచి మొదలుపెట్టి పైకి నిర్మించుకుంటూ వెళ్తారు. కానీ రాళ్ళు, స్తంభాలు, ఇటుకలు పేర్చుకుంటూ కడతారు. కానీ కైలాస ఆలయాన్ని మాత్రం ఒకే పెద్ద కొండరాయిని తొలిచి నిర్మించారంట. అందుకే ఆలయం ఎలా ఉండాలో ముందే ప్లాన్ గీసుకుని రాయి పైనుంచి కిందకి చెక్కుకుంటూ వచ్చారంట అప్పటి శిల్పులు. అంటే ముందు పైనుంచి శిఖరాన్ని చెక్కుకుంటూ రాయిని పగలకొడుతూ కిందకి వచ్చిన కొద్దీ మిగతా భాగాలను చెక్కారంట. ఇక ఆలయ ఆవరణంలోని స్తంభం, పై భాగంలోని సింహాలు, గ్రహాలు చాలా స్పెషల్. అయితే ఒకే రాయిని తొలుస్తూ అలాంటి వాటిని నిర్మించడం ఆ కాలం నాటి వాళ్ళకే చెల్లింది. ఆలయం మూడు అంతస్తులతో ఉంటుంది. అయితే క్రీస్తు శకం ఏడు వందల ఎనభై మూడులో ఈ ఆలయం పూర్తయినట్లు శాసనాలు ఉన్నా ఎప్పుడు మొదలు పెట్టారన్నది మాత్రం తెలియలేదు. అయితే ఇక్కడ చెక్కిన విగ్రహాలను బట్టి ఆరు వందలవ సంవత్సరంలో ప్రారంభించినట్లు అంచనా వేస్తున్నారు. అంటే నూట యాభై ఏళ్లకు పైగా వేల మంది శిల్పులతో ఈ ఆలయాన్ని చెక్కించారు. ఆలయ గోడలపై రామాయణ, భాగవత, భారత గాథలను శిల్పాలుగా మలిచారంట. ఇక నూట తొమ్మిది అడుగుల వెడల్పు, నూట అరవై నాలుగు అడుగుల పొడవుతో సుమారు అరవై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో కైలాస ఆలయం ఉంటుంది. దీంతో భారత్లోని అనేక గుహ ఆధారిత ఆలయాల్లో ఇది ముఖ్యమైనదిగా పేరుగాంచింది. అయితే ఈ ఆలయం సైజులోనే కాదు, నిర్మాణ శైలిలోనూ కూడా వైవిధ్యత మనకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని నిర్మించేందుకు నూట యాభై ఏళ్లకు పైగానే పట్టినట్లు చరిత్ర చెబుతుంది. మొత్తం ఏడు వేల మందికి పైగా కార్మికులు ఈ ఆలయ నిర్మాణ పనిలో నిమగ్నమయ్యారట.
మొత్తం రెండు లక్షల టన్నుల రాతిని అక్కడి నుంచి తొలగించి ఆలయాన్ని నిర్మించారంట అప్పటి శిల్పులు. అయితే అంతటి భారీ పరిమాణంలో రాళ్లను తొలగించాలంటే ప్రస్తుతం అత్యంత పెద్దవైన పది టన్నుల సామర్థ్యం కలిగిన పది జేసీబీ యంత్రాలు అవసరం అవుతాయి. కానీ అవి కూడా ఇరవై వేల టన్నుల రాయిని మాత్రమే తొలగించగలవట. కానీ ఇక నిత్యం వెయ్యి టన్నుల రాళ్లు వేసుకున్న వాటిని తొలగించేందుకు ఇప్పుడైతే కనీసం ఆరు నెలల సమయం, అంటే దాదాపుగా రెండు వందల రోజుల సమయం పడుతుందట. అలాంటిది అప్పట్లోనే రెండు లక్షల టన్నుల రాళ్లను ఎలాంటి భారీ యంత్రాలు లేకుండానే తొలగించడం అంటే మాటలు కాదు. ఎల్లోరా గుహల్లో కైలాసనాథ ఆలయం చాలా ముఖ్యమైంది. ఇక్కడ మొత్తం ముప్పై నాలుగు గుహలు ఉంటాయంట. పదహారవ గుహలు అయితే ఈ ఆలయాన్ని నిర్మించారని అప్పుడు చెప్తూ ఉంటారు. అయితే ఈ గుహలు సహజ సిద్ధంగా ఏర్పడినవి కావట. క్రీస్తు శకం ఐదు నుంచి ఆరవ శతాబ్దంలో కొండలను తొలచి ఈ గుహలను నిర్మించారంట. ఈ ఆలయంలో మూడు అడుగుల కన్నా తక్కువ పొడవు, వెడల్పు కలిగిన చిన్నవైన అనేక రంధ్రాలు, మనిషి దూరలేని రంధ్రాలు అనేకం ఉన్నాయి. ఇక వాటిని మనుషులు చెక్కడం అసాధ్యం. అందువల్ల అప్పట్లో నీటితో పాటు ఏవైనా రసాయనాలు కలిపి వాటిని నిర్మించి ఉంటారని ప్రస్తుతం ఉన్న సైంటిస్టులు భావిస్తున్నారు. అయితే రసాయనాలు కలిపినా చెక్కిన నిర్మాణాల లాగా అంత ఖచ్చితత్వంతో ఆ రంధ్రాలను ఎలా నిర్మించి ఉంటారనేది ఇప్పటికీ కూడా అంతుపట్టని మిస్టరీగానే మిగిలిపోయింది. ఇక రసాయనాలను నీటితో కలిపి ఆ రంధ్రాల్లో ప్రవహింపజేస్తే అవి అంత పర్ఫెక్ట్గా ఏర్పడవు కదా, వంకర టింకరగా ఉంటాయి కదా. కానీ ఆ రంధ్రాలు చెక్కినట్లు చాలా ఖచ్చితత్వంతో ఉన్నాయంట. అయితే వాటిని మనుషులు చెక్కలేరు. మరలాంటప్పుడు వాటిని ఎలా నిర్మించి ఉంటారనేది ఇప్పటికీ కూడా శాస్త్రవేత్తలకు అంతుపట్టని మిస్టరీగా మిగిలిపోయింది. ఇక అప్పట్లో విద్యుత్ అసలు ఉండేదే కాదు కనుక కేవలం పగటిపూటే పనిచేసేవాళ్ళు. ఈ క్రమంలో రోజుకు పదహారు గంటల పాటు ఆలయ నిర్మాణం కోసం పనిచేసేవారని తెలుస్తుంది. ఆలయంలో కనీసం సూర్యకిరణాలు కూడా పడని విధంగా అనేక నిర్మాణాలు ఉన్నాయి. సత్యయుగంలో మనుషుల సగటు ఎత్తు ముప్పై రెండు అడుగులుగా ఉండేదని, మనుషుల ఆయుర్దాయం కూడా ఎక్కువగా ఉండేదని అప్పట్లో చెప్పేవాళ్ళు. ఈ క్రమంలో అప్పట్లో మనుషులు అంతటి భారీ దేహాలు, దేహ దారుఢ్యం కలిగిన వారు కనుకనే వారు ఇంతటి భారీ శిలను చెక్కి ఈ ఆలయాన్ని నిర్మించి ఉంటారని తెలుస్తుంది. మరో చిత్రం ఏమిటంటే ఔరంగజేబు కైలాస ఆలయాన్ని ధ్వంసం చేయాలని చూశాడంట. రెండు మూడు వందల మంది కలిసి మూడేళ్ల పాటు ప్రయత్నించారు. కొన్ని శిల్పాలను పాడు చేయగలిగారు, కానీ పూర్తిగా రాతితో కూడిన ఆ ఆలయాన్ని మాత్రం ఏమీ చేయలేకపోయారంట.
ఇక మహారాష్ట్ర ఔరంగాబాద్ కు సుమారు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో వెరుల్ అనే గ్రామంలో ఈ ఎల్లోరా గుహలు ఉన్నాయి. ఇక్కడ పర్వత శిఖరం పైన మలచబడిన మొత్తం ముప్పై నాలుగు గుహలు ఉన్నాయి. మహారాష్ట్ర ప్రాంతాన్ని పరిపాలించిన ఒకటవ కృష్ణరాజు ఈ ఆలయాన్ని నిర్మించాడని తెలుస్తుంది. ఇంతకీ ఈ ఆలయం మరో విశేషం ఏమిటంటే ఆకాశం నుంచి చూస్తే ఈ టెంపుల్ ఎక్స్ ఆకారంలో ఉంటుంది. భూమి మీద నుండి చూస్తే నాలుగు సింహాలు ఎక్స్ ఆకారంలో నిలుచున్నట్లు కనిపిస్తుందన్నమాట. ఇది ఈ ఆలయంకు ఉన్నటువంటి విశిష్టత.